హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పుల్ల పుల్లగా ఎంతో రుచిగా ఉండే బీరకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా గ్యాస్ పై కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 మీడియం సైజు ఉల్లిగడ్డల్ని తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. వేసుకొని దీంట్లోకి ఒక వెల్లుల్లిగడ్డని ఇలా పొట్టు తీసుకొని వేసుకుంటున్నాను. అలాగే పచ్చడికి సరిపోయేంత పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఈ పచ్చిమిరపకాయలు చాలా ఘాటుగా ఉంటాయి. అలాగే మీడియం సైజువి 2 బీరకాయలు తీసుకొని పైన కొంచెం పొట్టు తీసి ఈ బీరకాయ ముక్కల్ని కూడా ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. అలాగే సగం టీ స్పూన్ పసుపు, పచ్చడికి సరిపోయేంత ఉప్పును కూడా వేసుకుంటున్నాను. ఒక పిడికెడు కరివేపాకుని శుభ్రంగా కడిగి దీంట్లోకి వేసేసుకోవాలి. కరివేపాకుని కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఆయిల్లో కలిసేలాగా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా కొంచెం మెత్తబడేంత దాకా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఇలా సగం మగ్గితే చాలు. మళ్ళీ పూర్తిగా దీన్ని మెత్తబడేంత దాకా మగ్గించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోకి 3 మీడియం సైజువి టమోటోల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని ఈ టమోటో, ఈ బీరకాయ ముక్కలు మొత్తం మెత్తబడేంత దాకా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. మనం టీ తాగుతాం కదా చిన్నది, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ పల్లీలు తీసుకొని వేయించి ఇలా మిక్సీకి అయితే వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, అంతా ఇలా పూర్తిగా మెత్తబడిన తర్వాత దీంట్లోకి ఒక గుప్పెడు కొత్తిమీరని శుభ్రంగా కడిగి కట్ చేసుకొని వేసేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే చాలు, మళ్ళీ ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇదంతా ఒక నిమిషం వేయించుకున్న తర్వాత కొంచెం చల్లబడిన తర్వాత కచ్చా పచ్చాగా మిక్సీకి అయితే వేసేసుకోవాలి. వీడియోని చూస్తూనే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి. అంతే, ఇలా పచ్చడి అయితే మిక్సీకి వేసేసాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే ఈ పచ్చడి అన్నంలోకైనా చపాతీల్లో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది.